జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, గోవింద గోవింద, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీకృష్ణ. ముక్తినాత్ యాత్ర ఇది సాహసయాత్ర అని కూడా అనొచ్చు. ఈ ముక్తినాత్ యాత్ర భక్తులకు ముక్తి కోసం వెళ్ళేది, మరియు ప్రకృతి ప్రేమికులకు మాత్రం ఇది స్వర్గంతో సమానం. అంత బాగా ఉంటుంది ప్రకృతి. నేపాల్ మొత్తం ఘాట్ రోడే. ఇది గుట్టలు, చెట్లు, లోయలు, నదులు, చాలా అందంగా ఉంటుంది నేపాల్. ఇక ముక్తినాథ్ ఇంకా చాలా పైన ఉంటుంది కనుక చాలా చల్లటి ప్రదేశం. ఇక ముక్తినాథ్కు మనం ఎలా వెళ్ళాలి అంటే డైరెక్ట్ ఖట్మండు వెళ్ళి అక్కడి నుండి బస్ ప్రయాణం లేదా చిన్న చిన్న ఫ్లైట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు. లేదా మనం గోరఖ్పూర్ వరకు ట్రైన్ లేదా ఫ్లైట్ ద్వారా వెళ్ళి అక్కడి నుండి బస్సు, కారు, ఏదైనా వెహికల్స్ ద్వారా మనం నేపాల్ బార్డర్ వరకు, సోనాలి వరకు వెళ్ళాలి. ఇక అక్కడి నుండి పోఖ్రా ప్రయాణం, సోనాలి నుంచి పోఖ్రా వరకు దాదాపు డే మొత్తం పట్టింది. బస్సులో వెళ్ళాం. మొత్తం ఘాట్ రోడ్డు ఇది. కానీ ప్రకృతిని ఎంత చూసినా తనివి తీరదు అన్నట్టుగా ఉంటుంది. గుట్టలు, లోయలు, కానీ లోయలు చాలా లోతుగా ఉండవు. ఇవి చిన్న చిన్న లోయలుగా ఉంటాయి. ఆ లోయల్లోనే కొన్ని కొన్ని ఇళ్ళు కనిపిస్తుంటాయి. అక్కడ వారు జీవిస్తూ ఉంటారు. వారికి అవసరమైన కొంచెం చిన్నగా పంట, కూరగాయలు అలా వేసుకుంటారు. కాలీఫ్లవర్ ఎక్కువగా కనిపిస్తుంది, క్యారెట్, కాలీఫ్లవర్, ఇక్కడ గోధుమ, వారికి అవసరమయ్యే చిన్న చిన్న ఆహార పంటలు కూడా వేసుకుంటారు. ఇక వీరు పెద్దగా ప్రపంచంతో సంబంధం లేకుండా గడుపుతారు. అక్కడ ఆ పదిళ్ళకు వాళ్ళకు వాళ్ళే ఉంటారు. ఈ రోడ్డు కూడా అంత పెద్దవి కావు. ఇక్కడ నేపాల్ వారంతా ఇండియా నుండి దిగుమతి చేసుకుంటేనే వారికి అన్నీ దొరుకుతాయి. ఎందుకంటే అదంతా ఘాట్ ప్రాంతం కనుక అక్కడ పెద్దగా పంటలు ఉండవు. ఇక్కడ ఇండియా మనీ, ఇండియా డబ్బులు అంటే ఇంకా వారికి ఇష్టంగా తీసుకుంటారు. ఇక్కడ ఇండియా డబ్బులు ఎక్కడైనా నడుస్తాయి. కాకపోతే మనం ఐదు వందల నోటు కనుక వారికి ఇస్తే వారు చిల్లరగా వాళ్ళ మనీ ఇస్తారు. కనుక మనం హండ్రెడ్, ఫిఫ్టీ రూపీస్ ఇలా అన్ని రకాలు తీసుకెళ్ళాలి. మన మనీ మాత్రం ఎక్కడైనా నడుస్తుంది. నేపాల్ మనీయే కావాలి అనేది మాత్రం ఏం లేదు. ఇక్కడ నేపాల్లో ఫోన్ కూడా మన ఫోన్ కలవదు మన నెంబర్కి. ఇంకా రోమింగ్ అయినా చేసుకోవాలి, లేదా ఇంకొక సిమ్ అయినా తీసుకోవాలి. ఆ సిమ్ తీసుకుంటే మాత్రం చాలా చీప్గా ఉంటుంది, వాట్సాప్ పనిచేస్తుంది. సిమ్ తీసుకున్నా కూడా పర్వాలేదు. ఇంకా రాత్రి వరకు పోఖ్రా చేరుకున్నాం. ఇది కొండలపైన ఉంటుంది కనుక చాలా చల్లగా ఉంటుంది. మనకన్నా వాతావరణం చాలా బాగుంటుంది. ఈ పోఖ్రాలో చిన్న చిన్న లేక్లు, జలపాతాలు, సరస్సులతో ప్రకృతి చాలా అందంగా ఉంటుంది ఈ సిటీ. ఇక్కడ నైట్ పడుకొని తెల్లవారి మనం ముక్తినాథ్ వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచే ఫ్లైట్లో వెళ్ళాలి. ఇవి పద్దెనిమిది మంది ఎక్కే ఫ్లైట్లు, చిన్నవిగా ఉంటాయి. దాదాపు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు మాత్రమే ఇవి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మూడు కంపెనీల ఫ్లైట్లు నడుస్తాయట, కానీ మేము వెళ్ళిన రోజు ఒక కంపెనీ మాత్రమే నడుస్తున్నాయి. అందువల్ల చాలా రష్గా ఉండి మూడు ట్రిప్పులు మాత్రమే కొట్టింది ఆ ఫ్లైట్. తర్వాత ఇంకా మిగతా వారంతా రోడ్డు మార్గం ద్వారానే వెళ్ళాల్సిందే. మా గ్రూపు మేము వెళ్ళింది నలభై మందిమి. అందులో పదమూడు మందికి మాత్రమే ఏరోప్లేన్ ఫ్లైట్ ద్వారా వెళ్ళారు వెళ్ళారు. ఇక మిగతా వారిని రోడ్డు మార్గం ద్వారానే వెళ్ళాము. సిక్స్ మెంబర్స్కి ఒక వెహికల్ చొప్పున ఇచ్చారు. ఇక ఫ్లైట్లో వెళ్ళాలి అంటే మాత్రం ఎక్కువ చాలా మట్టుకి మనం ముందు ట్రిప్పులో వెళ్ళడానికే ట్రై చేయాలి. టైం సమయం గడుస్తున్న కొద్దీ, గాలి పెరుగుతున్న కొద్దీ ఇంకా వాళ్ళు ఎప్పుడు క్లోజ్ చేస్తారో తెలీదు. ముందు వెళ్ళే ట్రిప్ కోసమే మనం ట్రై చేయాలి. ఎండ ఉన్నా, వర్షం లేకపోయినా, ఎండగా ఉన్నా కూడా వాళ్ళు క్లోజ్ చేశారు. ఎందుకంటే గాలి ఎక్కువగా వీస్తుంది అని. గాలి అది థర్టీ నెంబర్ కన్నా ఎక్కువ, థర్టీ వన్ వచ్చినా కూడా వాళ్ళు పంపించారట. ఎవరు ఎంత ప్రైమ్ మినిస్టర్ వచ్చినా పంపించము, ఇది సేఫ్టీ కాదు అని చెప్పారు. ఇక అందరం రోడ్డు మార్గం పట్టేశాం. కానీ రోడ్డు చిన్నగా ఉంటుంది, ఎత్తేస్తుంది, కానీ ఇంకా అది భూతల స్వర్గంలా ఉంటుంది ప్రకృతి. పోఖ్రా నుండి పదకొండు గంటలకు స్టార్ట్ అవుతే నైట్ సెవెన్ థర్టీకి మేము జంసం చేరుకున్నాం. ముక్తినాథ్ కన్నా ట్వంటీ కిలోమీటర్స్ ముందు ఈ జంసం ఉంటుంది. ఇక్కడనే అందరు స్టే చేస్తారు. అక్కడ నైట్ పడుకొని ఫ్లైట్లో వచ్చిన వారైనా అక్కడ ఉండాల్సిందే, బస్సులో వెహికల్స్లో ద్వారా వెళ్ళినా కూడా అక్కడ ఉండాల్సిందే. మేము సిక్స్ మెంబర్స్కి ఒక్కొక్క వెహికల్ ఇచ్చారు మాకు. ఆ వెహికల్ల ద్వారా వెళ్ళాము. డ్రైవర్స్ చాలా ఓపికగా ఎంతో నైపుణ్యంతో తీసుకెళ్తారు. ఆ రోడ్డును చూస్తే మనకు చాలా భయం వేస్తుంది. మీరు భయపడకండి, నేను మీ వెంటే ఉన్నాను అంటూ గండకి నది మనం స్టార్ట్ అయినప్పటి నుండి ఆ ముక్తినాథ్ దర్శనం అయ్యే వరకు కూడా గండకి నది మన వెంటే ఉంటుంది. ఒకవైపు గండకి నది, ఒకవైపు గుట్టలు, మధ్యలో రోడ్డు. ఆ రోడ్డు కూడా అక్కడక్కడ రిపేర్లు.
కొత్తగా రోడ్డు కూడా వేస్తున్నారు. ఇంకా సంవత్సరం వరకు కూడా ఇంకా కొంచెం మంచిగా ఉంటుందేమో. కానీ రోడ్ రిపేర్ వల్ల కూడా కొంచెం ఎక్కువగానే వెహికల్ ఎత్తేస్తూ ఉన్నాయి. గండకి నది కూడా మరీ అంత లోతుగా ఉండదు, మనకు కనిపిస్తూనే ఉంటుంది. అక్కడక్కడ కొంచెం కొంచెం నీళ్ళే ఉంటాయి. ఆ నదిని ఆనుకొని కూడా కొందరు ఇల్లు కట్టుకున్న వారు ఉన్నారు. గండకి నది శాలిగ్రామాలకు చాలా ప్రసిద్ధి. ఈ గండకి నదిలోనే శాలిగ్రామాలు దొరుకుతాయి. విష్ణుమూర్తికి ప్రతిరూపం శాలిగ్రామాలు కనుక ఆ నదికి అంత విశిష్టత ఉంది. ఇక మనం రోడ్డు మార్గాన వెళ్తూ ఉంటే అక్కడక్కడ యాపిల్ తోటలు కనిపిస్తాయి. మేము వెళ్ళింది ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఫస్ట్కి కనుక పెద్దగా అంత ఆకు రాలిపోయింది యాపిల్కి, యాపిల్ చెట్లకి ఆకు రాలిపోయి పూత వచ్చి కాత వస్తుందట. మాకేం కాయలు కనిపించలేదు. మేము వెళ్ళింది ఏప్రిల్ ఫస్ట్ కనుక వాతావరణం కూడా బాగుంది. మరీ ఎండగా లేదు, మరీ చల్లగా లేదు. ముక్తినాథ్ పైన కూడా కావాల్సినంత చల్లగా లేదు. ఈ సమయంలో మాత్రం ఓన్లీ ఒక స్వెటర్ మాత్రమే సరి సరిపోద్ది. గ్లౌజెస్ అని, షూస్ అని, సాక్స్ అని ఇవన్నీ కూడా అక్కర్లేదు. ఓన్లీ స్వెటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ సమ్మర్ తర్వాత వెళ్ళిన వారికి వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే ఇప్పుడు మాత్రం మైనస్లో లేదు కనుక మనకు ఓన్లీ ఒక స్వెటర్తో సరిపోయింది మాకు. ఇంకా మనం వేసుకునే బట్టలు కూడా మన వాతావరణం కన్నా అక్కడ కొంచెం చల్లగా ఉంటుంది కనుక కొంచెం థిక్గా ఉండే బట్టలు వేసుకోవడం మనకి అక్కడ కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళిన కొద్దీ మనకి ముందుకు వెళుతూ ఉంటే మంచు కొండలు కూడా కనిపిస్తాయి. ఇది హిమాలయాల దగ్గరగా ఉంది కనుక ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. మనకి ఈ నది, గుట్టలు, ఆ రోడ్డును చూస్తే భయంగా ఉంటుంది. కానీ భగవంతుని తలుచుకుంటూ ఆ ప్రకృతిని చూస్తే మాత్రం అంతా మర్చిపోతాం. ఆ మంచు కొండలను చూస్తూ అక్కడక్కడ చిన్న చిన్నగా వర్షం చినుకులు కూడా పడ్డాయి. ఇంకా పచ్చని గుట్టలు, ఇటు గండకి నది, ఆహా అనిపించింది ఈ ప్రకృతి. ఇక ఈ నది వెంబడే ప్రయాణం కనుక ఒక దగ్గర వెహికల్స్ గండకి నదిలోకి వెళ్ళేట్టుగా దారి ఉంది. ఇంకా మేము అన్ని వెహికల్స్ దాదాపుగా ఆ నదిలోకి వెళ్తాయి. అక్కడే కొన్ని శాలిగ్రామాలను ఏరుకుంటారు. ఆ శాలిగ్రామాలు కూడా మన దగ్గర ఏమో నల్లగా రౌండ్ షేప్లో లేదా ఎగ్ షేప్లో ఉంటాయి. కానీ వారు అలా అనలేదు. ఏదైనా ఒక గుర్తు ఉండాలట, శంకు చక్రాల గుర్తు లేదా నరసింహస్వామి గుర్తు, సూర్యుడి గుర్తు అలా ఉండాలట. అవి కట్ చేసినప్పుడు కూడా లోపల శంకు చక్రాలు కనిపిస్తాయట. మనం చూసే రాళ్ళన్నీ కాదు అన్నారు వాళ్ళు. మేము ఏరుకున్నాయన్నీ అందులోనే వేసేసాం. ఒక రెండు మాత్రం డ్రైవర్ మాకు ఇచ్చాడు. ఇక మళ్ళీ ఈ ప్రయాణం సాగించాం. ఇక జంసం చేరుకునేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయ్యింది. అక్కడ ఇంకా కొంచెం చలి ఎక్కువగానే ఉంది. నైట్ కనుక చలి ఎక్కువగానే ఉంది. ఇక ఎప్పుడు మనం ముక్తినాథ్ వెళ్ళాలన్నా ఈ సమ్మర్లో మార్చి టు జూన్ వరకు అయితే బెటరు. మిగతా సమయంలో వర్షాల వల్ల కొంచెం రోడ్డు ఇబ్బందిగా ఉంటుంది అని ఈ సమయంలో చెప్తుంటారు. మరియు చల్లగా కూడా ఉంటుందేమో వేరే సమయంలో అయితే. మాకు మాత్రం ఎలాంటి ఇబ్బంది కలగలేదు. చలి కూడా మనం ఓర్చుకోలేనంతగా లేదు. చలి కూడా అంత ఇబ్బంది పెట్టలేదు. ఇక మనం ఫ్లైట్ ద్వారా వెళ్ళినా, వెహికల్స్ ద్వారా వెళ్ళినా జంసంలో స్టే చేసి నైట్ జంసంలో ఉండి పొద్దున మళ్ళీ ఇరవై కిలోమీటర్లు ముక్తినాథ్ వెహికల్స్ ద్వారా వెళ్ళాలి. బస్సులో అయినా ఏ వెహికల్లో అయినా ముక్తినాథ్ వెళ్ళాలి. అక్కడ ముక్తినాథ్లో మన బస్సు దిగినాక ఇక రెండు రెండున్నర కిలోమీటర్ల దూరంలో గుడి ఉంటుంది. అక్కడ పెద్దగా చెట్లు కూడా ఏం కనిపించలేదు. మరి ఏప్రిల్ నెల అవ్వడం వల్లనో ఏంటో ఎక్కడైనా ఆ చెట్లకి కూడా ఉన్న ఆకులు కూడా పోయాయి. అంత మట్టి దెబ్బలు లేదా ఇది అంత ఎండిపోయిన చెట్లలాగే ఉన్నాయి, ఎగురొస్తాయేమో. ఒక కిలోమీటర్ వరకు నడిచి వెళ్ళాలి, మరొక కిలోమీటర్ మెట్ల ద్వారా వెళ్ళాలి. చాలామంది నడిచి వెళ్ళిపోతారు. డోలేలు గుర్రాలు పెద్దగా అవసరం పడవు. మెట్లు కూడా చిన్న చిన్నగానే ఉంటాయి కనుక నడిచి వెళ్ళొచ్చు. కానీ చాలా హైట్ ప్లేసు, మనకి కొత్త వాతావరణం కనుక చాలామందికి శ్వాస ఇబ్బంది ఉంటుంది అని అంటారు కొంతమంది. వారి ఆరోగ్య పరంగా, వారి హెల్త్ పరంగా కూడా కొందరికి శ్వాస ఇబ్బంది వల్ల డోలేలలో ఎక్కడమో లేదా గుర్రం పైన ఎక్కడమో జరుగుతుంది. కొందరు నడిచి వెళ్ళారు, కొంచెం దూరం వెళ్ళాక గొంతు తడి ఆరిపోతుంది అని, ఇక ఏదో వాళ్ళకి షేకింగ్ లాగా అట్లా ఉండడం వల్ల కూడా కొందరు డోలే ఎక్కారు. డోలేకి నాలుగు వేల రూపాయలు తీసుకుంటారు, నలుగురు మోస్తుంటారు, రాను పోను నాలుగు వేలు. గుర్రానికి మాత్రం నాలుగు వందల రూపాయలు తీసుకెళ్తారు, తీసుకొస్తారు.
అన్నింటికన్నా నడిచి వెళ్ళడం మాత్రం చాలా మంచిది, ముఖ్యం. ఎందుకంటే ఈ డోలే వాళ్ళు కూడా ఆగరు ఎక్కువసేపు. రండమ్మా వెళ్ళిపోదాం, నాకు ఇంకొక గిరాకు వస్తుంది కదా అన్నట్టుగా చూస్తుంటారు వాళ్ళు, మనల్ని తొందర పెడుతూ ఉంటారు. మనం నడిచి వెళ్తే పైకి మన ఇష్టమైనంతసేపు ఉండొచ్చు. కాకపోతే అక్కడ త్రీ వరకే అవైలబుల్గా ఉంటుంది. త్రీ తర్వాత మాత్రం వాతావరణం బాగుండదు, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, వచ్చేసేయాలి మూడు లోపే అంటారు ఎక్కువ మట్టుకి. పొద్దున ఉదయం నుండి దర్శనం చేసుకుంటూ స్నానాలు చేస్తూ మూడు గంటల వరకు మాత్రం జంసం వెళ్ళిపోవాలి అనే చెప్తుంటారు. ఇక ఇంత దూరం నుండి వచ్చాక టెంపుల్ చూస్తే అబ్బా ఇంత చిన్నదా అనుకుంటాం.
దూరంకి వెళ్ళు, దూరంకి వెళ్ళు,
చాలా చిన్నగా ఉంటుంది టెంపుల్. ఇక్కడ విష్ణుమూర్తి ఇద్దరి అమ్మవార్లతో కొలువై ఉంటాడు. పక్కన శాలిగ్రామాలు కూడా ఉంటాయి.
దూరం దూరంకి వెళ్ళు, నాన్పోకు.
గుడి చుట్టూ చుట్టూతా నూట ఎనిమిది జలధారలు ఉంటాయి. ఆ జలద్వారాలు ఈ ముక్తినాథ్ హిమాలయాల దగ్గరగా ఉంది కనుక ఈ నీళ్ళన్నీ హిమాలయాల నుంచే వస్తుంటాయని, ఇవి ఎన్నో చెట్ల ద్వారా ఆ వేర్ల ద్వారా వస్తుంటాయి కనుక ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది అని, ఎన్నో రోజుల నుండి ఉన్న మొండి వ్యాధులు కూడా తగ్గిపోతాయి వాటి స్నానం వల్ల అని అంటారు. ఇవి చల్లగా ఉంటాయి నీళ్ళు కనుక ఒకేసారి మన తలపైన పడితే కొంచెం అది దిమ్ములాగా ఉంటుందట. అందుకని ఒక టవల్ తీసుకెళ్ళి తలపైన వేసుకుంటారు. లేదా ఒక టర్కీ టవల్ అయినా కాటన్ టవల్ అయినా తలపైన వేసుకొని ఆ దారాల వెంబడి పరిగెడుతూ ఉంటారు. డైరెక్ట్గా పడకూడదు అంత చల్లటి అని టవల్ వేసుకుంటారు. మీకు మీరెవరైనా వెళ్తే కూడా అలా టవల్ తీసుకెళ్ళండి, తలపైన టవల్ వేసుకొని స్నానం చేయండి. పుణ్యగుండం పాపగుండంలో కూడా స్నానం చేస్తారు కొందరు. కొందరు మరీ చల్లగా ఉన్నాయని ఆ చలికి తట్టుకోలే లేని వాళ్ళు కొన్ని నీళ్లు చల్లుకొని కూడా, మరికొందరు ఈ పాపగుండం పుణ్యగుండంలో స్నానం చేసి మళ్ళీ నూట ఎనిమిది దారాల చుట్టూ కూడా తిరిగిన వారు ఉంటారు. ఇక వారి ఆరోగ్యం సహకరించిన దాన్ని బట్టి ఎలాగైనా చేయొచ్చు. ఇక స్నానాలు అయ్యి బట్టలు మార్చుకున్నాక మనం విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటాము. అక్కడ పూజారులు కూడా అంటే మనం ఎప్పుడు చూసే పూజారులాగా ఉండరు. అక్కడ బౌద్ధ మతానికి సం సంబంధించిన వారే ఉంటారట వారు. వారికి ఇక్కడలాగా హిందూ సాంప్రదాయంలాగా బొట్టు జుట్టు అలాంటివి ఏమీ ఉండదు వాళ్ళకి. చాలా చిన్న టెంపుల్. టెంపుల్ లోపల ఫోటో తీయనియరు. అక్కడ పక్కనే దీపాలు ఉంటాయి. ఆ దీపాలను కూడా ముట్టించుకోవచ్చు మనం. టికెట్ డబ్బులు ఇచ్చి ఆ దీపాలు ముట్టించుకుంటారు. ఇక పెద్ద వయసు వాళ్ళు వెళ్ళొచ్చా అంటే మా ట్రిప్లో మాత్రం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ వరకు వచ్చారు. వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు, మంచిగా ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేరుకున్నారు. వెళ్ళొచ్చు ఎవరైనా, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకపోతే వెళ్ళొచ్చు.
ఇక జంసం నుండి ముక్తినాథ్కు ఫ్లైట్ మిస్ అయింది అని బాధపడకండి, రోడ్డు మార్గంలో కూడా వెళ్ళొచ్చు. మీరు అనుకున్నంతగా వేరే వాళ్ళు భయపెట్టినంతగా మాత్రం భయపడాల్సిందేం లేదు, వెళ్ళండి. కొంచెం సాహసయాత్ర అనిపిస్తుంది అది, ఎందుకంటే గుట్టలు లోయలు ఉండడం వల్ల. కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. మేము చాలామందిని చూసాం కదా, చాలా వెహికల్స్ వెళ్ళాయి, ఎవరికి ఏం ఇబ్బంది కాలేదు, బాగా వెళ్ళొచ్చారు. అయ్యో ఫ్లైట్ మిస్ అయింది అని బాధపడకండి. ఇది భగవంతుడు మనకు ప్రకృతిని చూడ్డానికి కల్పించిన అవకాశం అనుకొని ఆ గండకి నది వెంబడి మనం ముక్తినాథ్ చేరుకోవచ్చు. ముక్తినాథ్ వెళ్ళేవారు మీకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలపండి, నేను ఆన్సర్ ఇస్తాను.
ఇక్కడ కనిపిస్తున్న రెండు గుండాలు, ఒకటి పుణ్యగుండం, ఒకటి పాపగుండం.
ఓకే మరి ఉండనా. బ్రీతింగ్ ఇబ్బంది అవుద్ది అని అనుకునేవారు మీ వెంబడి కర్పూరం ఉంచుకోండి. ఫ్లైట్లో అది తీసుకురానివ్వరు, అక్కడికి వెళ్ళాక అయినా కొనుక్కొని మీ ద మీ వద్ద ఉంచుకోండి. ఆ కర్పూరం స్మెల్ వల్ల కూడా బ్రీతింగ్ ఇబ్బంది ఉండదు. ఇంకా చూశారు కదా, సమ్మర్లో కనుక వెళితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూస్తున్నారు కదా, ఎండ ఉంది, చుట్టూ చెట్లకి కూడా ఆకులు లేవు, అంత తెల్లగా మట్టి దిబ్బల్లాగే ఉంటాయి. చూడాల్సిన ప్రదేశం ఇది.